అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 21వ తేదీ శనివారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు మనోధైర్యంతో ముందడుగు వేసి సత్ఫలితాలను సాధిస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. చేసే ప్రయత్నాలు నెరవేరిన మీ యొక్క బుద్ధిబలంతో ఆర్థికంగా ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనంతో అందరినీ ఆకర్షిస్తారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. మోసం చేసేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. అవసరానికి ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు. శత్రువులకు దూరంగా ఉంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు.
ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. సుఖ సంతోషాలతో గడుపుతారు. చక్కటి ప్రణాళికతో వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. అప్రమత్తంగా ఉంటారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసిక బలం పెరుగుతుంది. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చాప కింద నీరులా ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. వారితో తెలివిగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. అదేవిధంగా మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. చిన్న చిన్న సమస్యలను పరిష్కరిస్తారు. గృహ వాహన యోగాలు ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. చేపట్టే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కీలక సమస్యలను పరిష్కరించి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడును. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. దైవ చింతన ఏర్పడుతుంది. ఆప్తులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి వినోద కార్యక్రమాలకు ఆహ్వానాలు అందిన కొత్త పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడిన ఉద్యోగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. దైవ చింతన ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాలు తొలగున వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులతో చిన్నపాటి వివాదాలు తొలగున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆర్థిక స్థితి ఆనందంగా ముందుకు సాగున బంధుమిత్రుల నుంచి కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యలు తొలగున దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గుతుంది. కుటుంబ వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన మిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందున మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. kanya rasi వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.